క‌రీంన‌గ‌ర్- ఖాజీపేట్ రైల్వేలైన్ ప‌నుల‌కు మోక్షమెప్పుడు? రైల్వే కనెక్టివిటీ పరంగా మిగిలిన జిల్లాలతో పోలిస్తే కరీంనగర్ చాలా వెనుకబడి ఉంది. దక్షిణ పశ్చిమాల్ని కలిపేలా దశాబ్దాల క్రితం నాటి ప్రభుత్వం క‌రీంన‌గ‌ర్- ఖాజీపేట్ రైల్వే లైన్ని ప్రతిపాదించగా సర్వే అంచనా వ్యయాల్లో తేడాతో అది అటకెక్కింది. ప్రత్యేక రాష్ట్రంలో బోయినపల్లి వినోద్ కుమార్ కరీంనగర్ ఎంపీగా గెలిచిన తరువాత ఈ ప్రాజెక్టు మళ్లీ వెలుగులోకొచ్చింది. ఖాజీపేట కరీంనగర్ వయా హుజూరాబాద్ మీదుగా రైల్వే లైన్ కావాలని వినోద్ కుమార్ పట్టుబట్టారు. ఈ విషయంపై రైల్వే అధికారులతో వినోద్ కుమార్ అనేకసార్లు చర్చలు జరిపారు.
ఈ యొక్క రైల్వేలకు సంబంధించిన కానీ కేంద్రంతో ఏమేమి పోరాటం చేసిన దాంట్లో సఫలీకృతమైనలు బోయినపల్లి వినోద్ కుమార్ గారు. అందుకే మన ఎంపీటీగా మనం డెఫినెట్గా we have to support to Vinod Kumar.
దీంతో కేంద్ర సర్కార్ ఈ రైల్వే లైన్ కోసం సర్వే కూడా చేయించింది. కానీ ఇంతవరకు పనులు మాత్రం ప్రారంభం కాలేదు. ఈసారి ఎంపీగా బోయినపల్లిని గెలిపిస్తే ఖాజీపేట కరీంనగర్ వయా హుజూరాబాద్ మీదుగా రైల్వే లైన్ కోసం పార్లమెంటులో తమ గళం వినిపిస్తారు. ఈ రైల్వే లైన్ పనులను పట్టాలెక్కించి కరీంనగర్ ప్రజల దశాబ్దాల కలను నెరవేరుస్తారు. కారు గుర్తుకు ఓటేద్దాం, ఎంపీగా బోయినపల్లిని గెలిపించి మన కలను నెరవేర్చుకుందాం.